మక్రోణోః ఆనందపాకభేద మరుణిమ పరిణామ గర్వ పల్లవితాం. బాణసృణిపాశకార్ముక పాణి మమం కమపి కామపీఠగతం ఏన ధర కోణచూడం శ్రోణిమ పరిపాక భేదమాకలయే కిం వా ఫలతి మామన్యైర్ బాందాధర చుంబి మందహాసముఖి సంవాదకరి తమస మంబా జాగర్తి మనసి కామాక్షి. మంచే సదాశివమమే మంచే సదాశివమయే పరశివమయ లలిత పౌష్ప పర్యంకే అధిచక్ర మధ్యమాస్తే కామాక్షి నామ కిమపి మమ భాగ్యం కామాక్షి నామ కిమపి మమ భాగ్యం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో నమః శివాయ.
ఓం శ్రీ మాత్రే నమః. తుష్యామి హర్షిత స్మర శాసనయా కాంచీపుర కృతాసనయా శ్వాసనయా సకల జగద్ భాసనయా కలిత శంభరాశనయా ప్రేమవతి కంపాయాం స్థేమవతి యతి మనస్సు భూమవతి సామవతి నిత్యగిరాం సోమవతి శిరసి భాతి హైమవతి కౌతికినా కంపాయాం కౌసుమచాపేన కీలితేనాంతః కులదైవతేన మహత కుట్మలముద్రం ధునోతు నః ప్రతిభా. యూనాకేనాపి లద్యేహ స్వాహా సహాయ తిలకేన సహకారమూలదేశే సంవిద్రూప కుటుంబినీ రమతే. కుసుమశరగర్వ సంపత్ కోశగృహం భాతి కాంచీదేశగతం స్థాపితమస్మిన్ కథమపి గోపితమంతర్మయా మనోరత్నం. దగ్ధషడద్వారణ్యం ధరధలిత కుసుంభ సంవృతారుణ్యం కలయే తవ తారుణ్యం కంపాతటసీమ్ని కిమపి కారుణ్యం.
అధికాంచీ వర్ధమాన మతులాం కరవాణి పారనామక్షోనో ఆనందపాక భేద అరుణిమ పరిణామ గర్భ పల్లవీతాం భానసృనిపాస కార్ముక వాణీ మముకమపి కామపీఠగతం ఏన ధరకోన చూడం సోనిమ పరిపాక భేదమాకలయే కిం వా ఫలతి మాన్యై బింబాధర చుంభి మందహాసముఖీ సంబాధాకరీ తమసా మాంబ జాగర్తి మనసి కామాక్షి మంచే మంచే సదా శివమయే పరశివమయ లలితా పుష్ప పర్యంకే అధిచక్ర మధ్యమాస్తే కామాక్షి కనామ కిమపి మమ భాగ్యం.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. 60 నుండి 70 అమ్మ.
1 నుంచి 70 వరకు అమ్మా.
61 నుంచి 70 వరకు.
61 నుండి. ఓం శ్రీ మాత్రే నమః. తుష్యామి హర్షిత స్మర శాసనయా కాంచీపుర కృతసనయా స్వాపనయా సకల జగద్వాసన యా ఖలిత శంబరాసనయా ప్రేమవతి కంపాయాం స్థేమవతి యతి మనస్సూమవతి సామవతి నిత్యగిరా సోమవతి శిరసి భాతి హైమవతి కౌతుకీన కంపాయాం కౌసుమచాపేన కిలితేనాంతః కులదైవతేన మహత కుట్మల ముద్రాం ధునోతు న ప్రతిభాః యూనాకేనాపి మిలదేహ స్వాహా సహాయ తిలకేన సహకార మూలదేశే సంవిద్రూప కుటుంబిని రమతే కుసుమశర గర్వ సంపత్కోశగృహం భాతి కాంచీ దేశగతం స్థాపితమస్మిన్ కథమపి కాంచీ దేశగతం స్థాపితమస్మిన్ కథమపి గోపితమంతర్మయా మనోరత్నం దగ్ధశరద్వారణ్యం ధరదలిత కుసుంభ సంభృతారుణ్యాం కలయే నవతారుణ్యాం కంపాతటసింని కిమపి కారుణ్యం అది కాంచీ వర్ధమానమతులాం కరవాణి పరనామక్ష్ణో ఆనంద పాకభేదమరుణిమా పరిణమా గర్వ పల్లవితాం బాణాశ్రుని పాశ కార్ముక పాణి మము కామ కామపీఠగతం ఏనాదర కోన చూడాం శోణీమా పరిపాక భేదమా కలయే కిం వా ఫలతి మామై నైర్బి బింబాధర చుంబి మందహాసముఖి సంపాదకరి తామసమంబా జాగర్తి మనసి కామాక్షి మంచే సదాశివమయే పరిశివమయ లలిత పౌష్ప పర్యంకే అధిచక్ర మధ్యమాస్తే కామాక్షి నామ కిమపి మమ భాగ్యం రక్ష్యోస్మి కామపీఠిలాసికాయ కనకృపాంబురాశికయా శృతియువతి కుంతలిమణి మాలికయా తుహినా శైల బాలికయా. ఓం శ్రీ మాత్రే ఓం నమః శివాయ.
తుష్యామి హర్షిత స్మర శాసనాయ కాంచీపురకృతాసనాయ శ్వాసనాయ సకల జగద్వాసనాయ కలిత సంబరసనాయ ప్రేమవతి కంపాయం స్థేమవతి యతి మనసు భూమవతి సామవతి నిత్యగిర సోమవతి శిరసి భాతి హైమవతి కౌతుకిన కంపాయం కౌసుమ చాపేన కీలితే నంతః కులదైవతేన మహతా కుట్మల ముద్రాం దునోతు నా ప్రతిభా యో నా కేనపి మిలద్దేహ స్వాహ సహాయ తిలకేన సహకార మూలదేశే సంవిద్రుమ కుటుంబినం రమతే కుసుమ గర్భ సంపోత్కర్ష గృహం భాతి కాంచి దేశగతం స్థాపితమస్మిన్ కథమపి గోపిత మంతర్మయ రత్నం.
దత్త షడాద్వారాణ్యం దరదలిత కుసుంబ సంవృతారుణ్యం కలయే నవతారుణ్యం కంపతటసింహ్ని కిమపి కారుణ్యం అధికాంచి వర్తమాన మతులం కరావాణి పారణమోక్షోనః ఆనందపాక భేద వరుణిమా పరిణామ గర్భ పల్లవితాం బాణాశ్రినిపాత కర్ముక పాణి మమం కమపి కామ
నాకు వచ్చేవరకు నాకు అది చదివిన అమ్మవారి వస్తాయి అన్నమాట అవి.
సువర్ణాచూడం సోనిమ
రాలేదు అట్లా మొత్తం 100 100 శ్లోకాలు 100 100. శివుడి అమ్మవారి, శివుడి అమ్మవారి. సప్లై బాగా వచ్చిన మాధవి
మందహాసముఖి
మళ్ళీ
సంబధకరి
మొత్తం మెత్తగైపోతుంది కదా,
గర్తి మనసి కామాక్షి మంచే సదా శివమయే పరిశివ మాయా లలిత పౌష్పపర్యంకే అధిచక్ర మధ్యమస్తే కామాక్షి నామ కిమపి మమ భాగ్యం.
మళ్ళీ ఇట్లా పెట్టిపోతాయి.
ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. అమ్మా
అమ్మని పిలిచినట్టు అమ్మా అమ్మా అంటారు. అమ్మా ఓం శ్రీ మాత్రే
ఓం శ్రీ మాత్రే నమః అమ్మా. అందరూ అయిపోయారమ్మా?
అమ్మా రాధమ్మ
అందరూ చదివారా? చెప్పండి.
10 చదివాను నేను, 10 చదివాను. 70 నుండి 71.
అందరూ పదే, అందరం పదేనమ్మా. 61 నుంచి 70 అయింది ఈ రోజు.
అవునా? వింటున్నా కానీ నాకు మీకు డిస్టర్బ్ అవుతుంది మళ్ళీ సౌండ్లు వచ్చేసరికి అని నేను ఆఫ్ చేసి పెట్టేస్తున్నా.
అదేలేమ్మా, అదేలే, మ్యూట్ లో ఉన్నారు కదా.
అదే మళ్ళీ మీకు చదివేది నేను మంచిగా వినొచ్చు,
అవును అవును అవును
నాకు ఆ చదువు కూడా ఆస్వాదించవచ్చు అని నేను అవన్నీ మ్యూట్ పెట్టేస్తా. ఇక మాకు ఇల్లు పక్క పక్కన వాళ్ళ సప్పులు వీళ్ళ సప్పులు బయట పనులు వాళ్ళు అన్ని సౌండ్లు వస్తాయి.
అవునులేమ్మా.
ఇక.
పూలు మైకులు పెట్టేస్తారు.
అవునండి,
అబ్బాయి అది అందుకే నేను మ్యూట్ పెట్టేస్తా.
అదేనండి. పొద్దుటే కదా పనుల్లో ఉంటారు, ఎవరి పనులు వాళ్ళు ఉంటారు కదా పొద్దుటే.
వెళ్ళి వచ్చేసావా రాదమ్మా?
నిన్న మధ్యాహ్నం వచ్చేసామమ్మా. మాకు ఎంత 10 వస్తాయి రావటం రావటం.
ఓ అవునా?
కాకపోతే అక్కడ లేట్ అవుతుంది దర్శనం దగ్గర, కానీ రెండుకే వచ్చేసాం.
అయిపోయింది, అందరు చదివారా?
చదివేస్తారమ్మా, అయిపోయారు. సాయంత్రం తిరుమల
వెంకటలక్ష్మి
మళ్ళీ మరి సాయంత్రం చదువుకుందాంలే కానీ.
రామణి అక్కడ సాయంత్రం.
నిన్న కూడా అమ్మ లేరు కదా, వేరే గురువు దగ్గర వెళ్ళారు.
అవునా, చెప్పారమ్మా, చెప్పారు, పొద్దుట చెప్పారు. రాత్రి లేట్ అయిందంట, 9 అయిందంట. అదే ఓపెన్ చేయలేదు కదా లింక్ అని అంటేనే అన్నారమ్మా.
అదే నాకు కూడా చూపించారు, చూసా. వాళ్ళందరూ మాట్లాడేది వాళ్ళే. యుఎస్ లో ఉన్నప్పుడు కూడా అందరు కాన్ఫిడెన్స్ అంతా మాట్లాడి సత్సంగం లాగా.
అదే అదేలేమ్మా,
అట్లా ఇంకా
సరేనమ్మా, అదే అన్నారమ్మా.
ఉందమ్మా, పొద్దున్న
శాంతి మంత్రం చదువు రాదమ్మా ఇక.
అలాగేనమ్మా, అలాగే.
అందరం
అన్నీ అయిపోయినాయి ఈ రోజు, అన్ని పూర్తయినాయి.
చదివేసి లాస్ట్
ఇవాళ అన్ని సౌందర్యలహరి, ఆనందలహరి, ఆనందలహరి, విష్ణు సహస్రనామం, లలిత అన్ని కూడా పూర్తయినాయి.
తిరుంబావై తిరుపావై శ్లోకాలు కూడా అందరు చదివారు కదమ్మా.
అందరూ చదివారమ్మా, అన్ని పూర్తయినాయి ఈ రోజు, అన్ని పూర్తయినాయి.
విష్ణు సహస్రనామము, సౌందర్య లహరి,
అవును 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 అవును, అన్ని అయినాయి.
అదే
కానీ ఇట్లా పెట్టుకుంటే సరిపోదు రాదమ్మా, తర్వాత ఆడియో పెట్టుకుంటే డిస్టర్బెన్స్ లేకుండా ఇంక వరుస ఇట్లా మళ్ళీ తర్వాత ముందు ఇది చదివేసి తర్వాత ఆడియోలు అవన్నీ చదువుకుంటే సరిపోయింది.
ఏంటమ్మా? అవునమ్మా, అవును అవును, రోజు ఇలాగే చేస్తాం, రోజు ఇలాగే చేస్తాం, రోజు ఇలాగే చేస్తాం
అవి అయిపోతే మనకు
తప్పులు ఉంటే మనం సరి చూసుకోవాలి. మనం చదవాలి, మనం చదవాలని కాదు, మనం ఇంట్లో ఉండి మనం చదువుకోవాలి.
అంతే. అవును అవును అవును
అమ్మ రాధమ్మ ఇద్దరు చదివితే చాలు, మనం వింటే
అవునమ్మా
ఆ వీడియోలు ఆడియోలు అన్ని వింటే చూస్తే చదువుకుంటే చాలు అవి.
అవునమ్మా. అయితే మధ్యలో వచ్చి ఇంకా అమ్మ ఆడియో చేస్తున్నప్పుడు మధ్యలో వచ్చి ఇంకా మేము చదువుతామని డిస్టర్బెన్స్ అయిపోతుంది అమ్మకి.
అవును, మరి మంచిగా ఉండే కదమ్మా ఆడియో.
అవును,
ఇది
అందుకనే ముందు అవి చదివేసి ఈ పెట్టేసుకుంటే ఆడియో సరిపోయిద్ది.
మనం మనం అందరం ప్రాక్టీస్ లేని వాళ్ళం, మనం చదువుకోవచ్చు.
అవును
అదే అట్లనే రోజు బాగుంటది.
అవును, ఇవాళైతే నన్ను అన్నీ అయిపోయినాయి అమ్మా, అంతా డిస్టర్బెన్స్ అయిపోయి ఏం కాదా.
అదే అట్లనే చదువుకుందాంలే అమ్మ. రోజు 10 10 శ్లోకాలు ఇవన్నీ.
అమ్మా.
ఇంకా
సరేనమ్మా, ఒక పాట పాడరాదమ్మా.
పెద్దమ్మ నువ్వు కూడా పాడు ఒక పాట.
సాయంత్రం పాడుకుందాం. నారాయణని చదువుకుని పాడుకుందాం సాయంత్రం.
కాదు, ఒక పాట ఒకటి పాడు.
ఇప్పుడే పాడేయాలా?
అయ్యో, పాట పాడితే ఒక టాబ్లెట్ వేసుకున్నట్టు అయిపోతుంది రాదమ్మా.
అవునంటారా?
అట్లా.
మీకు ధన్యవాదాలు, నాకు సంతోషం.
అంతే, ఒక అది మా బాడీకి ఎనర్జీ.
అవునమ్మా.
చేద గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామా.
మీరు పాడండి, మీరు పాడండి. అది పాడాక నేను పాడతాను. మీరు పాడండి ముందు అనురాధ గారు.
అమ్మా, అది పాడందు.
మీరు ముందు అది
ఇప్పుడు నీ దగ్గర పెట్టా కదా, అది పాడమ్మా. బుక్ ఎడమ తీయాల?
నాది తిరుప్పావళి పాడుతున్నాను, ఇందులో పెట్టింది పాడుతున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. మ్యూట్ లోకి వెళ్ళండి, మ్యూట్ లోకి వెళ్ళండి, సౌండ్స్ వస్తున్నాయి కదా.
అవును.
ఆండాళ్ తిరువడిగల శరణం, ఆండాళ్ తిరువడిగల శరణం. ఆండాళమ్మ ఆనతిచ్చిన తిరుపావేనే ప్రబంధము, భాగవతోత్తములందరూ చేరి పరంధాముని భజయించుడి. ఆండాళమ్మ ఆనతిచ్చిన తిరుపావినే ప్రబంధము, భాగవతోత్తములందరూ చేరి పరంధాముని భజించుడి భజించుడి. రుక్మిణి దేవితో కూడి సుఖించే కృష్ణ స్వామిని మేల్కొలిపి ధ్యానము చేయు ఆసక్తి గలది ఆ ఆండాళ్ళును వందనము, శ్రీ ఆండాళ్ళుకు వందనము. రుక్మిణి దేవితో కూడి సుఖించే కృష్ణ స్వామిని మేల్కొలిపి ధ్యానము చేయు ఆసక్తి గలది శ్రీ ఆండాళ్ళుకు వందనము, శ్రీ ఆండాళ్ళుకు వందనము.
హంస నడక గల ఆండాళమ్మ అనుసంధాన రూపముతో పాట రూపముగా ప్రసాదించిన పుష్పమాలను ధరించెను. హంస నడక గల ఆండాళమ్మ అనుసంధాన రూపముతో పాట రూపముగా ప్రసాదించిన పుష్పమాలను ధరించెను, పుష్పమాలను ధరించెను. విలిపుత్తూరులో అవతరించిన సూడి కోడుత్తనాంచారు ముడిచుయు విడిచిన దండల నొసగిన గోదాదేవికి మ్రొక్కెదము. విలిపుత్తూరులో అవతరించిన సూడు కొత్తూర నాంచారు ముడిచివ్యు విడిచిన దండల నొసగిన గోదాదేవికి మ్రొక్కెదము, ఆ గోదాదేవికి మ్రొక్కెదము. తగిన వయసు గల ఆండాళమ్మ తనకు నాదుడు రంగడని సొంపగు పాటల మాలల ప్రేమతో రంగని మెడలో వేసెనుగా. తగిని వయసు గల ఆండాళమ్మ తనకు నాదుడు రంగడని సొంపగు పాటల మాలలు ప్రేమతో రంగని మెడలో వేసెనుగా, ఆ రంగని మెడలో వేసెనుగా. శ్యామ సుందరుని పెండ్లి ఆడుటకు శ్రీనివాసుని ప్రార్థించి 30 దినములు మగువల చేరి ఉత్తమ వ్రతము చేసెనుగా. శ్యామ సుందరుని పెండ్లి ఆడుటకు శ్రీనివాసుని ప్రార్థించి 30 దినములు మగువల చేరి ఉత్తమ వ్రతము చేసెనుగా, ఆ ఉత్తమ వ్రతము చేసెనుగా. మురళీ మోహన మాధవ కృష్ణ ముద్దులు చిల్కుచు గోపాల బొజ్జల జగములు తోగనాడుచును మోహన మురళీను మోహన మురళి నూదు ముద్దు కృష్ణ మోహన మురళి నూరు మురారి కృష్ణ. మురళీ మోహన మాధవ కృష్ణ ముద్దుల జిల్కులు గోపాల బొజ్జల జనముల తూగునాడుచును మోహన మురళి నూదు మోహన మురళి నూదుమురా మోహన మురళి నూదుమురా నీవు మోహన మురళి నూదుమురా.
ఆండాళమ్మ హారతిచ్చిన తిరుపావానే ప్రబంధమును, ఆండాళమ్మ హారతిచ్చిన తిరుపావనే ప్రబంధమును భాగవతోత్తములందరూ చేరి పరంధాముని భజించుడి, ఆ పరంధాముని భజించుడి. భాగవతోత్తములందరూ చేరి పరంధాముని భజించుడి, ఆ పరంధాముని భజించుడి. జై శ్రీకృష్ణ. ఆండాళ్ తిరువడిగల శరణం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. నమః శివాయ. ఓం అతతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సాయంత్రం కలుసుకుందామా?
సరే.
అమ్మా అండి.
ఓం అమ్మా.
మాత్రే నమః. ఓం నమో నమః శివాయ.
నమో నారాయణ.
నమో నారాయణ.
ఇంగ్లీష్ అయిపోదామమ్మా.
ఏం సౌండ్ ఆగింది నీకు?